హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆదర్శ మహిళ అనేటువంటిది మూడవ తరగతి PUNE బాలభారతిలో ఇరవై మూడవ లెసన్ చూస్తున్నాము. MAHARASHTRA GOVT తెలుగు. ఆలోచించండి, చెప్పండి. తపాలా కార్యం కార్యాలయంలో మనకు ఏమేమి లభిస్తాయి? తపాలా కార్యాలయంలో స్టాంపులు, కార్డులు, ఇంగ్లాండ్ కవర్లు ఇవన్నీ మొదలగునవన్నీ లభిస్తాయి. బాలికో దినోత్సవము ఎప్పుడు చేసుకుంటారు? అక్టోబర్ పదకొండు. గ్రామానికి జిల్లాకి ఉన్న భేదం ఏమిటి? గ్రామంలో ప్రజలు చాలా తక్కువ మంది నివసిస్తూ ఉంటారు. జిల్లాలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రాంతాలను జిల్లా అని అంటారు. ఆలోచించండి, చెప్పండి, రాయండి. రెండు మూడు వాక్యాల్లో సమాధానాలు రాయండి. సావిత్రిబాయి ఎక్కడ ఎప్పుడు జన్మించింది? సావిత్రిబాయి క్రీస్తు శకము పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరము జనవరి మూడవ తేదీన మహారాష్ట్రకు సతారా జిల్లాకు చెందినటువంటి నయగావ్ గ్రామంలో జన్మించింది. జ్యోతి బాపులే సావిత్రిబాయికి చదువు చదువు ఎలా నేర్పడం ప్రారంభించారు? జ్యోతి బావులే నే నేలనే పలకగా మామిడి పుల్లనే బలపంగా చేసుకుని ఆమెకు చదువు నేర్పడం ప్రారంభించాడు. ఫులే దంపతులు బాలకిల కొరకు పాఠశాలలు పాఠశాలను ఎక్కడ స్థాపించారు? ఫులే దంపతులు బాలికల కోసము పూనాలోని బుధ బుధవార్ పేటలో పాఠశాలను నిర్మించారు. సావిత్రిబాయి స్త్రీలకు ఎటువంటి సేవ చేసింది? సావిత్రిబాయి నిరాశ్రయ స్త్రీలకు, బాలబాలికలకు పురా పునరావృతం కల్పించింది. ఆమె ప్లేగు వ్యాధి గ్రస్తులకు ఎంతో సేవ చేసింది. క్రింది అంశాలను పాఠంలోని క్రమంలో అమర్చండి. మొట్టమొదటిది వచ్చేసి సావిత్రిబాయి పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరము జనవరి మూడవ తేదీన జన్మించింది. తర్వాత వచ్చేసి సావిత్రిబాయికి జ్యోతిబా పుత్రి పులేతో వివాహం అనేటువంటి జరిగింది. తర్వాత వచ్చేసి జ్యోతిబా సావిత్రిబాయిని చదువుకోమని ప్రోత్సహించారు. తర్వాత ప్లేగు వ్యాధి గ్రస్తులకు ఎంతో సేవ చేసింది. తర్వాత వచ్చేసి ఐదు పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరం మార్చి పదవ తేదీన ఆమె మరణించారు. భాషను తెలుసుకుందాము. క్రింది వాక్యాలను చదివి నామవాచక సర్వనామాలను గుర్తించండి. ఈమెకు చిన్నతనం నుండి చదువుకోవాలన్న కోరిక ఉండేది. ఈమె అనేటువంటి సర్వనామము. జ్యోతిబా ఆమెను చదువుకోమని ప్రోత్సహించాడు. జ్యోతిబా నామవాచకము. త్వరలోనే పుస్తకాలు చదవడము మొదలుపెట్టింది. పుస్తకాలు అనేటువంటి నామవాచకము. ఆమె ఎన్నో కష్టాలు పడింది. ఆమె అనేటువంటి సర్వనామము. క్రింది పదాల్లో ఒత్తులు మధ్య కలిగినటువంటి తేడాను గుర్తించండి. చూడండి, కళ్ళు లాక్ లావత్తు, దర్శనము ఆదర్శము సరే ఆదర్శము శాకు షావత్తు, సంవత్సరము సావత్తు, ఉపాధ్యాయుడు యావత్తు, ప్రభుత్వము వావత్తు, జ్యోతి యావత్తు. తర్వాత అప్పుడు స్వార్థము అనేటువంటి దాంట్లో పావత్తు, తర్వాత వచ్చేసి వావత్తు, దావత్తు. తర్వాత సృజనాత్మకతలో వచ్చేసి భాషా క్రీడ. వీటితో చూస్తాము. కళ్ళు వేళ్ళ చివర ఉంటాయి గోళ్ళు, ఇవి గుచ్చుకుంటాయి రాళ్ళు, రాయికి బహువచనము రాళ్ళు, ఇవి కొకరకో అని అరుస్తాయి కోళ్ళు.